KTV RK News కి స్వాగతం. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి జూలై తొమ్మిదో తేదీ వరకు పన్నెండు రోజుల పాటు జాంపేట శ్రీ ఉమ రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో శారీస్ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు శ్రేయస్ గ్రూప్ అధినేత శ్రీనివాసరావు వెల్లడించారు. సరికొత్త వెరైటీస్ చీరలు తక్కువ ధరలకు అందుబాటులోకి తీసుకొస్తూ నిర్వహిస్తున్న ఈ ఎక్స్పోను రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, కోవూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభిస్తారని ఆయన చెప్పారు. జాంపేట కళ్యాణ మండపంలో గురువారం రాత్రి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రేయస్ గ్రూప్ తరపున సినిమా ఇండస్ట్రీలో ఈవెంట్స్ ప్రమోషన్స్ నిర్వహిస్తూ ప్రేక్షకులను థియేటర్లకు రప్పిస్తున్నామని గుర్తు చేశారు. జ్యువెలరీ, అగ్రికల్చర్ వంటి రంగాల్లో కూడా శ్రేయస్ గ్రూప్ అడుగుపెట్టి నెలకొక నగరంలో ఎక్స్పో నిర్వహించాలని నిర్ణయించామని ఆయన చెప్పారు. ఇందులో భాగంగా తొలిసారిగా శారీస్ ఎక్స్పో రాజమండ్రిలోనే నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. తర్వాత భీమవరం, శ్రీకాకుళం, వైజాగ్ తదితర ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తామని శ్రీనివాసరావు చెప్పారు. సెప్టెంబర్లో యుఎస్లో పన్నెండు నగరాల్లో ఎక్స్పో నిర్వహిస్తామన్నారు. ప్రస్తుతం రాజమండ్రిలో నిర్వహించే ఎక్స్పోలో కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద తక్కువ ధరలకే శారీస్ లభ్యమవుతాయని తెలిపారు. తొమ్మిది స్టాల్స్ ఉంటాయని చెప్పారు. శారీస్ ఎక్స్పో గురించి స్వాతి మాట్లాడుతూ బెనారస్, బెంగుళూరు, కంచి, సూరత్, ఉప్పాడ, మంగళగిరి, నారాయణపేట శారీస్ ఈ ఎక్స్పోలో తక్కువ ధరలకే అందుబాటులో ఉంటాయన్నారు. భారతీయ సాంప్రదాయంలో చీరలకు ప్రత్యేకత ఉందని, మగువలు చీరలంటే ఎంతో ఇష్టపడతారని, చాలా మంది వెరైటీ చీరలను, మంచి చీరలను కొనుక్కోవాలని అనుకుంటారని, అలాంటి వారందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని తక్కువ ధరలకే చీరలను అందుబాటులోకి తెస్తూ ఈ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎక్స్పో సందర్భంగా జూలై ఆరో తేదీన కిడ్స్ ఫ్యాషన్ షో, ఏడో తేదీన కిడ్స్ డాన్స్ అండ్ సాంగ్స్ కాంపిటీషన్స్, తొమ్మిదో తేదీన లక్కీ డ్రా నిర్వహిస్తున్నట్లు ఆమె వివరించారు. ఇందుకు సంబంధించిన అప్లికేషన్ జూన్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి అందుబాటులో ఉంటాయని ఆమె తెలిపారు. బిల్డర్ పూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రేయస్ శ్రీనివాసరావు ఏ ఈవెంట్ చేసినా అద్భుతంగా ఉంటుందన్నారు. శారీస్ ఎక్స్పో విజయవంతం కావాలని ఆయన ఆకాంక్షించారు. తొలుత శారీస్ ప్రదర్శనతో మోడల్స్ అలరించారు.
గుడ్ ఈవినింగ్ అండి. ఆ, శ్రీనివాసరావు నా పేరు. శ్రేయాస్ గ్రూప్ కంపెనీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను నేను. ఆ, శ్రేయాస్ గ్రూప్ చైర్మన్ అండ్ ఫౌండర్. అంటే ఈరోజు రాజమండ్రిలో మేము కొత్తగా స్టార్ట్ చేసిన కొత్త వర్టికల్ శ్రేయాస్ గ్రూప్లో ఇంతకుముందు శ్రేయాస్ మీడియా అని మా కంపెనీ ఉందండి. శ్రేయాస్ మీడియా నుంచి movie event promotions, political events, government events, corporate event చేస్తున్నాము. And good cinema group production company ఉంది, మూవీ ప్రొడక్షన్ చేస్తున్నాము. డిజిటల్ కంపెనీ ఉంది, అడ్వర్టైజింగ్ ఏజెన్సీ బ్రాండింగ్ ఉంది. ఇలా డిఫరెంట్ వర్టికల్స్ ఉన్నాయి. శ్రేయాస్ గ్రూప్లో బ్రోచిల్ అనే యాప్ ఉంది, బ్రోచిల్ సోషల్ మీడియా యాప్. అలా సో మెనీ వర్టికల్స్ ఉన్నాయి. ఇప్పుడు శ్రేయాస్ గ్రూప్లో కొత్తగా శ్రేయాస్ ఎక్స్పో అని ఒక కొత్త వర్టికల్ స్టార్ట్ చేశాము. దాంట్లో భాగంగా రీసెంట్గా యుఎస్లో ఒకటి రియల్ ఎస్టేట్ ఎక్స్పో అనౌన్స్ చేశాము. అది సెప్టెంబర్ నుంచి యుఎస్లో ట్వెల్వ్ సిటీస్లో జరగబోతుంది శ్రేయాస్ ఎక్స్పోలో రియల్ ఎస్టేట్ ఎక్స్పో. అలాగే శారీ ఎక్స్పో అని ఒక డివిజన్. ఇలా automobile, real estate and lifestyle exhibition, jewellery exhibition and agritech agritech expos, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పోస్ ఉండబోతున్నాయి. ఓవరాల్గా శ్రేయాస్ ఎక్స్పో మోటో ఏంటంటే ఎవ్రీ మంత్ ఎవ్రీ సిటీలో ఎవ్రీ వీక్ ఏదో ఒక ఎక్స్పో ఉంటుందండి. మాది శారీ ఎక్స్పో అనేది ఫస్ట్ రాజమండ్రితో స్టార్ట్ చేస్తున్నాము. ఇది సీజన్ ఇలా కంటిన్యూ అవుతుంటుంది. ఎవ్రీ సిటీ, నెక్స్ట్ భీమవరం, ఆ నెక్స్ట్ కాకినాడ, వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, ఇలా ఎవ్రీ మంత్ ఎక్స్పో జరగబోతుంది శారీ ఎక్స్పో. దీనికి శారీ ఎక్స్పోకి స్వాతి హెడ్ చేయబోతుంది కంప్లీట్గా శారీ ఎక్స్పో డిపార్ట్మెంట్ని. అలాగే రాజమండ్రిలో మాకు అత్యంత ఆప్తులు మా వెల్విషర్ శ్రీనివాస్ పురి గారు ఇక్కడ మాతో పాటు ఉన్నారు. ఆయన ఎక్స్ట్రాడినరీ సపోర్ట్ మా రాజమండ్రిలో పిల్లల్లా నిలబడ్డారు. అలాగే మా శ్రేయాస్ గ్రూప్లో అన్ని వర్టికల్స్కి ఆయన బ్యాక్ బోన్ లాగా ఉంటారు. ఆయనకి మీడియా సందర్భంగా స్పెషల్ thanks and Srinivas గారు. అండ్ కమింగ్ టు శారీ ఎక్స్పోకి వస్తే, ఈ ఎక్స్పో రేపటి నుంచి ట్వెల్వ్ డేస్ పాటు జూలై టెన్త్ వరకు జరగబోతుందండి. ఈ ఎక్స్పోలో నైన్ స్టాల్స్ ఉండబోతున్నాయి. అన్ని రకాల శారీస్ సంబంధించిన డీటెయిల్స్ స్వాతి ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి. నాకు పూర్తిగా వాటి మీద నాలెడ్జ్ లేదు. బట్ ఓవరాల్గా ఏంటంటే దీన్ని రేపు మార్నింగ్ నైన్ ఫిఫ్టీ సిక్స్కి మన టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు అండ్ ఎమ్మెల్యే వాసు గారు, అలాగే కోవూరు ఎమ్మెల్యే గారు, ఇట్లా ముగ్గురు చేతుల మీదుగా గ్రాండ్ లాంచ్ జరగబోతుంది. ఎక్స్పో ట్వెల్వ్ డేస్ పాటు ఉంటుంది. ఇక్కడ మా బేసిక్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ సినిమా ఇండస్ట్రీ ద్వారా రావడం వల్ల మాకు కాస్ట్ టు కాస్ట్ అనే కాన్సెప్ట్ మీద వచ్చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కువ అట్రాక్ట్ చేయాలి. ఎలాగైతే సినిమా ఈవెంట్ల ద్వారా ఆడియన్స్ని సినిమాకి ఎలా అట్రాక్ట్ చేసామో అదేవిధంగా మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ తక్కువ రేట్లకి కాస్ట్ టు కాస్ట్ ఇవ్వగలిగితే మ్యాక్సిమం మనకి రీచ్ బాగుంటుందనే ఉద్దేశంతో తక్కువ రేట్ కాస్ట్ టు కాస్ట్ సేల్ ఇస్తున్నాము. ఇక్కడ జరిగే అన్ని శారీస్ కూడా కాస్ట్ టు కాస్ట్ శారీలు అవైలబుల్ ఉంటాయి. రాజమండ్రి రాజమండ్రి పరిసర ప్రాంతాల ప్రజలందరూ ఈ ట్వెల్వ్ డేస్లో జరగబోయే ఈ ఎక్స్పోలో వారి వారికి కావాల్సిన శారీస్ని తీసుకోగలిగితే చాలా తక్కువ ధరలకి కాస్ట్ టు కాస్ట్ అవైలబుల్ ఉంటాయి. And thank you very much.
మన శ్రేయస్ మీడియా శ్రీనివాస్ గారు సినిమా ఈవెంట్లు చాలా ఎక్సలెంట్గా చేస్తున్నారు. ఆ విధంగా ఆయన మాకు బాగా పరిచయం. ఇప్పుడు ఈ రా రమణి ఫస్ట్ శారీస్ ఎక్స్పో రాజమండ్రిలో స్టార్ట్ చేయడం మనం నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం రాజమండ్రిలో చాలామందికి ఇప్పటి వరకు మెసేజ్లు వెళ్ళాయి, చాలామంది క్రౌడ్ వస్తారనుకుంటున్నాను. శ్రీనివాస్, ఆల్ the best అమ్మా, congrats.
Good evening print and electronic media. Thank you so much మా అందరినీ సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు. ఇప్పటి వరకు మేము ఏ ఈవెంట్ చేసినా మీ సపోర్ట్ చాలా బాగుంది అండ్ ఈ ఈవెంట్కి కూడా అంతే సపోర్టివ్గా ఉండాలి అని కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే శారీస్ మీకు తెలుసు, ఇండియన్ కల్చర్లో శారీస్ చాలా ఇంపార్టెంట్ అండ్ అందరికీ సెట్ అయ్యే ఒకే ఒక కాస్ట్యూమ్ అంటే అది శారీ. సో మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, మీ వెల్ విషర్స్ అందరికీ కూడా ఈ మెసేజ్ షేర్ చేయండి. అండ్ మేము ఇది కమర్షియల్గా కాకుండా కాస్ట్ టు కాస్ట్ లాగా, ఎందుకంటే మీరు చాలా ఈవెంట్స్, చాలా ఎక్స్పోస్ చూసి ఉంటారు ఇప్పటి వరకు, బట్ ఇది కాస్ట్ టు కాస్ట్ అంటే అందరికీ అందుబాటులో. ఇప్పుడు మీరు ఏ షాప్కి సేమ్ శారీ కొనడానికి వెళ్ళినా చాలా expensive, double to triple rate ఉంటుంది. మా దగ్గర మాత్రం కాస్ట్ టు కాస్ట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. అది మాత్రం అష్యూరిటీ మేము ఇవ్వగలుగుతాము. ఎందుకంటే ప్రతిదీ కూడా మేము అందరికీ అందుబాటులో తేవాలి అని, అంటే ఓన్లీ కొంతమందికి మాత్రమే కొన్ని శారీస్ అందుబాటులో ఉంటాయి, అలా కాకుండా ప్రతి ఒక్కరూ, ఎందుకంటే అందరికీ మంచి చీరలు కట్టుకోవాలనుకునేది అందరికీ ఉంటుంది, ఆడవాళ్ళందరికీ. బట్ కొంతమంది ఎఫోర్డ్ చేయలేకపోతారు, కొంతమంది ఇంత కాస్ట్లీ పెట్టి కొనలేకపోతారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి opportunity, cost to cost sale. And మీరు రేపు వచ్చి కలెక్షన్ చూస్తే మీకు అర్థమవుతుంది, ప్రతిదీ కూడా బెనారస్ కానీ కంచి కానీ ఎవ్రీథింగ్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీ, సూరత్ స్పెషల్ ఇవంతా కలెక్షన్ ఉన్నాయి. మీరు ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ కానీ కాస్ట్ కానీ చూస్తే మీకు అర్థమవుతుంది. సో తప్పకుండా రండి. Not only expo, మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి కిడ్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి, అంటే డాన్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి, సింగింగ్ కాంపిటీషన్స్ ఉన్నాయి, కిడ్స్ ఫ్యాషన్ షో ఉంది, లక్కీ డ్రా ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మీరు అందరూ తప్పకుండా వచ్చి షాపింగ్ చేసి ఎంజాయ్ చేసి వెళ్తారని కోరుకుంటున్నాం. Thank you so much for your support. ఈ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి అండ్ జూలై నైన్త్ వరకు ఇంకా ఎక్కువగా ఉండాలి. Thank you so much. Swathi.